అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను anantha padmanabha swamy Vratham, దాని వ్రత కథ వివరాలను తెలియజేస్తున్నాను.
మొదటిసారి ఛానల్ని చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీనివల్ల మీకు రానున్న ఆధ్యాత్మిక వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. అలాగే మీరు ఎటువంటి వీడియోని మిస్ కాకుండా చూడగలరు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అరణ్యవాసం చేస్తున్న పాండవులు ఎంతో బాధతో శ్రీకృష్ణ పరమాత్మను, తమకు ఇన్ని కష్టాలు ఎందుకు వస్తున్నాయి, మేము ఏం పాపం చేశాం కాబట్టి మేము ఇలా అనుభవిస్తున్నాము, దీనికి పరిష్కార మార్గాన్ని చూపించమని ఆ శ్రీకృష్ణుణ్ణి అడుగగా, శ్రీకృష్ణ భగవానుడు అనంత పద్మనాభ వ్రతాన్ని ధర్మరాజుకు వినిపించినట్లు పురాణాలు చెబుతున్నాయి. భాద్రపద శుక్ల చతుర్దశి నాడు శుచిగా స్నానమాచరించి గృహాన్ని, పూజా మందిరాన్ని శుభ్రపరుచుకోవాలి. పూజా మందిరం నందు అష్టదళ పద్మాన్ని తీర్చిదిద్దాలి. ఆ పద్మం చుట్టూ రంగవల్లులతో అలంకరించుకోవాలి. దానికి దక్షిణ భాగాన నీరు నింపిన కలిసం ఉంచాలి. కలిసంలో యథావిధిగా పసుపు, కుంకుమ, గంధ అక్షింతలు, పుష్పం, రూపాయి కాసు, దీంతో పాటు ఒక చిన్న వక్కని కూడా వెయ్యాలి.
కలిసం ఉన్నవాళ్ళు ఇప్పుడు చెప్పిన విధంగా పెట్టుకోండి. కలిసం లేని వాళ్ళు పద్మనాభస్వామి లేదా మహావిష్ణువుకు సంబంధించిన ఎటువంటి ఫోటో అయినా ప్రతిమనైనా పెట్టి మీరు పూజను నిర్వహించుకోవచ్చు.
దర్భలతో తయారు చేసిన ఏడు పడగలతో ఉన్న anantha padmanabha swamy బొమ్మను పెట్టాలి. దర్భలతో చేసిన ఆ బొమ్మలోకి అనంత పద్మనాభ స్వామిని ఆవాహన చేయాలి. ఆ తరువాత ఈ వ్రతానికి అతి ముఖ్యమైనది ఎర్రని రంగులో ఉండే దారాన్ని తీసుకొని పద్నాలుగు ముడులతో ఉన్న తోరాన్ని స్వామి దగ్గర ఉంచాలి. ఇలా పీటను సిద్ధం చేసుకున్న తర్వాత మీరు యథావిధిగా దీపారాధన, ఆచమనం, సంకల్పం చేసుకోవాలి. తరువాత పద్మనాభ స్వామి వారికి లేదా కృష్ణ భగవానుడికి మీరు షోడశోపచార పూజను నిర్వహించాలి. ఈ రోజున ప్రత్యేకంగా గోధుమ పిండితో చేసిన ప్రసాదాన్ని నివేదించాల్సి ఉంటుంది. తరువాత ధూపదీప నైవేద్యాలను సమర్పించాలి. ఈ పూజను చేసుకునే వాళ్ళు పద్నాలుగు సంవత్సరాలు చేసుకుంటే చాలా మంచిది. పద్నాలుగు అంటే పద్నాలుగు లోకాలకు అనంతుడైన ఆ anantha padmanabha swamy కొలువై ఉన్నాడు కాబట్టి ఆయన పూజను మనం నిర్వహిస్తున్నాము. ఇప్పుడు అక్షింతలను చేతిలో పట్టుకోండి. కథ చెబుతాను, శ్రద్ధగా ఆలకించండి. వ్రతం చేసుకోలేని వాళ్ళు ఈ కథను శ్రద్ధగా విన్నా అదే ఫలితం దక్కుతుంది. కాబట్టి భక్తి శ్రద్ధలతో వినండి. అనంత పద్మనాభ వ్రతకల్ప కథ. శౌనకాది మహామునులతో సూత పౌరాణికుడు లోకములలో దారిద్ర్య నివారణకు ఒక మహోత్తర వ్రతము కలదు, దానిని చెప్పెద వినుడు అని ఈ విధముగా చెప్పసాగిరి. కాలకర్మ వశమున పాండవులు అరణ్యవాస సమయములో కృష్ణ భగవానునితో, మహాత్మా, మేము అనేక కష్టాలతో జీవనము సాగిస్తున్నాము. ఈ జీవన మార్గాన్ని తప్పించే తరుణోపాయం ఏదైనా ఉంటే చెప్పమని వేడుకున్నారు. ఓ ధర్మరాజా, పురుషులకు స్త్రీలకు సకల పాపములను పోగొట్టి సకల సౌభాగ్యములను ఇచ్చే ఒక వ్రతము కలదు. అది ఏ అనంత పద్మనాభ వ్రతము. భాద్రపద శుక్లపక్ష చతుర్దశి రోజున చేయవలెను. ఆ వ్రతము వల్ల పుత్ర పౌత్రాది వృద్ధియు యశస్సు సుఖశాంతులు కలుగును అని శ్రీకృష్ణుడు చెప్పగా, ధర్మరాజు అనంతుడు ఎవ్వరు, అతని స్వరూపమేమిటి అని అడిగాడు. ఓ పాండుపుత్ర, అనంతుడు మరెవ్వరో కాదు, నేనే. సృష్టి స్థితి లయకారకుడును నేనే. కాలగమనమున ఆద్యుడను నేనే. నా హృదయాంతరాలలో పదునాలుగు రుద్రులు, అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశాదిత్యులు, సప్తర్షులు, భూర్భువ స్వర్గోకాదులు గల నా స్వరూపమును వీక్షించుము అన్నాడు. ఆ మాటలు విని, ఓ లోకరక్షక జనార్దన, అనంత వ్రతము చేస్తాము. ఆ వ్రతము ఎలా చేయాలి, ఏ దైవాన్ని పూజించాలి అని ధర్మరాజు శ్రీకృష్ణ భగవానుని అడుగగా ఈ విధముగా చెప్పసాగిరి. కృతయుగములో సుమంతుడను వేదశాస్త్ర సంపన్నుడైన బ్రాహ్మణుడు కలడు. వశిష్ఠ గోత్రోద్భవుడైన సుమంతునకు భృగు మహర్షి పుత్రిక అయిన దీక్షాదేవితో వివాహమైనది. ఆ దంపతులకు సుగుణ రాశియగు పుత్రిక జన్మించినది. ఆ బాలికకు శీల అనే పేరు పెట్టారు. శీల తన తండ్రికి అనుగుణముగా భక్తి శ్రద్ధలతో ఉండేది. కొంతకాలానికి సుమంతుడు తన పుత్రికకు వివాహము చేయాలని నిశ్చయించుకున్నాడు. తపోనిష్ఠుడగు కౌండిన్య మహామునిని సుమంతుని ఇంటికి వచ్చాడు. ఆయనను సుమంతుడు అర్ఘ్య పాద్యాదులతో సత్కరించి తన కుమార్తె శీలని ఇచ్చి వివాహం చేశాడు. కౌండిన్యుడు సదాచార సంపన్నురాలు అయిన తన భార్యతో ఆశ్రమంనకు బయలుదేరాడు. మధ్యాహ్న సమయమున మార్గమధ్యములో బండి ఆపి సంధ్యావందనాది క్రియలు చేయాలనుకుని చెరువు దగ్గరకు వెళ్లారు. ఆ రోజు భాద్రపద శుక్ల చతుర్దశి. స్త్రీలు అంతా ఎర్రని వస్త్రాలు ధరించి భక్తి శ్రద్ధలతో అనంత పద్మనాభ స్వామిని పూజిస్తూ ఉంటారు. పరమ భక్తురాలైన శీల కూడా ఆ వ్రతమునందు ఆసక్తురాలై వారిని ఆ వ్రత విషయమును అడిగినది. ఈ వ్రతము అనంత పద్మనాభ వ్రతము. ఈ వ్రతం వలన అనంత ఫలము లభించును అని తెలుపగా శీల ఆ స్త్రీల సహాయముతో వ్రతాన్ని ఆచరించింది. వ్రత ప్రభావం వల్ల ఆశ్రమము స్వర్ణమయముతో ఐశ్వర్య సంపదలు గల భవంతిగా అయింది. దంపతులిద్దరూ ఏ లోటు లేకుండా అతిథి సత్కారములతో సుఖముగా ఉన్నారు. కౌండిన్యుడు ఓ రోజున శీల సందిట నుండి తోరము చూసి, ఓ శీల, నీవు తోరము కట్టుకున్నావు కదా, అది ఎందులకు? నన్ను వశము చేసుకొనుటక లేక మరి ఒకరి కోసమా కట్టుకున్నావా అని అడిగాడు. స్వామి, అది anantha padmanabha swamy తోరణము ధరించి ఉన్నాను. ఆ దేవదేవుని అనుగ్రహం వల్ల ఇట్టి సిరి భాగ్యములు కలిగాయి అన్న శీల మాటలకు కౌండిన్యుడు కోపధారుడై దేవుని దూషిస్తూ తోరమును తెంచి భగభగా మండెడు మంటలలో వేశాడు. కొన్ని రోజులకు వారి సంపద అంతయు పోయెను. ఆఖరికి బియ్యం గింజ లేక క్షుద్బాధ పీడితురాలయ్యారు. కౌండిన్యుడికి గతమంతా గుర్తుకు వచ్చి దైవదూషణం వల్ల జరిగినది అని తలచి మనస్సులో అనంత నామము జపిస్తూ ఒక మామిడి చెట్టు దగ్గరకు వెళ్ళి, ఓ వృక్షరాజమా, అనంతుడను నామము గల దైవమును చూచినావా అని అడిగాడు. అనంతుడెవరో నాకు తెలియదు అని ఆ వృక్షము చెప్పినది. కౌండిన్యుడు మరి కొంత దూరము వెళ్ళగా అక్కడ ఒక ఏనుగు గాడిద నిలుచుని ఉన్నాయి. వారిని anantha padmanabha swamy గురించి అడిగాడు. అవి అనంతుడెవరో తెలియదు అన్నాయి. కౌండిన్యుడికి విసుగు బాధ కలిగి ఓపిక లేక మూర్ఛపోయి క్రింద పడ్డాడు. కౌండిన్యుడి కోసం భగవంతుడు తేజోవంతుడై వృద్ధ రూపమున వచ్చి కౌండిన్యుని తన గృహమునకు తీసుకొని పోయెను. ఆ గృహము మణులతోనూ దేవాంగణలతోనూ ఆశ్చర్యం కలిగించేటట్లు ఉన్నది. సదా గరుడ సేవితుడు, శంఖ చక్ర గదాధరుడు స్వస్వరూపాల్ని పద్మనాభస్వామి చూపించగా కౌండిన్యుడు సంతుష్టుడై నమో నమస్తే గోవింద నారాయణ జనార్దన అని అనేక విధముల స్తోత్రము చేశాడు. అంతటా anantha padmanabha swamy సంతుష్టుడై ఎన్నడూ దారిద్ర్యం రాకుండా అంత్యకాలమున విష్ణులోక ప్రాప్తి కలుగునని వరము ఇచ్చాడు. దేవాదిదేవ, నేను త్రోవలో చూసిన మామిడి చెట్టు, ఆవు, వృషభము, గాడిద, ఏనుగుల వింత ప్రవర్తనకు కారణమేమిటని అడిగాడు. ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా, పూర్వము ఒక బ్రాహ్మణుడు సకల విద్యలు నేర్చుకొని గర్వముతో విద్యను ఎవ్వరికీ చెప్పక పోవడం వలన ఎవ్వరూ ఉపయోగించలేని మామిడి చెట్టుగా జన్మించాడు. ఒకడు మహాభాగ్యవంతుడై ఎన్నడూ ఎవ్వరికీ, ఆఖరికి బ్రాహ్మణులకు కూడా అన్నదానము చేయనందున పశువుగా పుట్టి పచ్చిగడ్డిలో తిరుగుచున్నాడు. మానవులను ఎల్లప్పుడూ దూషణములు చేసినవాడుగాన గాడిద అయినాడు. పెద్దలు చేసిన ధర్మమును అమ్మినందువల్ల ఏనుగు అయినాడు. ఇవి వారి వారి పూర్వ స్థితిగతులు. నీవు పదునాలుగు సంవత్సరాలు అనంత వ్రతము నియమానుసారంగా ఆచరించినచో నీకు నక్షత్ర స్థానము లభిస్తుంది అని అనంతుడు అదృశ్యుడయ్యాడు. కౌండిన్యుడు జరిగినది అంతయు భార్య శీలకు చెప్పి పదునాలుగు సంవత్సరాలు అనంత వ్రతము చేసి ఇహలోకములో పుత్రులతో పౌత్రులతో సంపదలు పొంది నక్షత్ర స్థానం పొందాడు. ధర్మరాజా, కౌండిన్యుడు నక్షత్ర మండలములో ఆ నామమున విరాజిల్లుతూ ఉన్నాడు. అగస్త్య మహాముని ఆచరించి ప్రసిద్ధి పొందాడు. సగర, దిలీప, భరత, హరిశ్చంద్ర మొదలగు రాజులు ఈ వ్రతం చేసి యశస్సు పొందారు. స్వర్గప్రాప్తి కలిగింది. ఈ వ్రత కథను విన్నవారు ఇహలోకమున అష్టైశ్వర్యములతో సుఖంగా ఉందురు. అంతిమ కాలములో పరమపదము పొందగలరు అని పురాణ వచనం. ఇప్పుడు మీ చేతిలో ఉన్న అక్షంతలు స్వామివారి మీద కొన్ని వేసి మీ శిరస్సు పైన ధరించండి. మీరు కట్టుకున్న ఆ తోరాన్ని సంవత్సరం మొత్తము కూడా ఉంచుకోవాలి. మరు సంవత్సరం మీరు మళ్ళీ ఈ వ్రతం చేసేటప్పుడు పాత తోరాన్ని విసర్జించి కొత్త తోరాన్ని కట్టుకోవాలి. ఈ రకంగా పద్నాలుగు సంవత్సరాలు కూడా ఈ వ్రతాన్ని చేసుకొని ఈ వ్రత కథను వినాలి. విన్నారు కదా anantha padmanabha swamy వ్రత విధానము మరియు వ్రత కథ. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.